ఎనుబదిఐదవసర్గముభరత గుహులఆత్మీయసంభాషణము దుఃఖమగ్నుడైన భరతుని గుహుడు ఓదార్చుట. నిషాదరాజైన గుహుడు ఇట్లు విన్నవించిన పిమ్మట మిక్కిలి ప్రతిభామూర్తిమైన భరతుడు ప్రయోజనకరములైన మాటలను సహేతుకముగా అతనితో ఇట్లు పలికెను. సోదర, నీవు మా అన్నయైన శ్రీరామునకు పరమమిత్రుడవు. అపారమైన ఈసేనకు అతిథి సత్కారములను జరుపదలచితివి. ఈ నీ అభిలాష ప్రశంసనీయమైనది. ఇది అపూర్వమైనది. నీ కోరిక నెరవేరినట్లే తలంపుము. నీ భక్తి శ్రద్ధలే ప్రియవచనములే నాకు సంతృప్తిని గూర్చినవి. మిక్కిలి తేజస్వియు శుభలక్షణ సంపన్నుడును అయిన భరతుడు గుహునితో ఇట్లు పలికిన పిమ్మట మరలా ఆ నిషాదరాజుతో మృదుమధురముగా ఇట్లనెను. ఓ నిషాదరాజా, ఈ ప్రదేశమంతయును గంగాజల ప్రవాహములతో నిండియున్నది. కనుక దీనిని దాటుట అసాధ్యము. దట్టమైన ఈ అరణ్యములలో కాలుమోపుటయే కష్టము. కావున భరద్వాజముని ఆశ్రమమునకు వెళ్ళుటకు అనువగు మార్గమేది? ధీశాలియు రాజకుమారుడును అయిన భరతుని వచనములను విని అడవిదారులను గుర్తించి సంచరించుటలో సర్వసమర్థుడైన గుహుడు ఆయనకు నమస్కరించి ఇట్లు నుడివెను. వాసిగాంచిన ఓ రాజకుమారా, నేను నీకు తోడుగా వచ్చెదను. విలుకాండ్రైన పల్లెయోధులు సర్వసన్నద్ధులై మనలను అనుసరింతురు. శ్రీరాముడు ఎవ్వరికిని కీడు తలపెట్టని సత్పురుషుడు. అట్టి ఉత్తమ సోదరుని దర్శించుటకై వెళ్ళుచున్నప్పుడు మీకు ఇట్టి మహాసైన్యముతో పనియేమి? నాకు బోధపడుటలేదు. నా శంకను తొలగింపుడు. ఇట్లు పలుకుచున్న ఆ గుహునితో ఆకాశమువలె స్వచ్ఛమైన మనస్సుగలవాడగు భరతుడు ఏమాత్రము తొణకనివాడై మధురముగా ఇట్లు పలికెను. ఓ నిషాదరాజా, అట్టి దుష్కాలము శ్రీరామునకు అపకారము చేయు సంకల్పము కలుగునట్టి దుష్కాలము నాకెప్పుడునూ తటస్థపడకుండుగాక. నా విషయమున నీవు ఇట్లు శంకించుట ఏమాత్రము తగదు. ఆ రఘువరుడు నాకు జ్యేష్ఠ సోదరుడు. ఆయనను నేను తండ్రితో సమానునిగా భావింతును. ఓ గుహుడా, కకుత్స్థవంశజుడైన శ్రీరాముని వనముల నుండి అయోధ్యకు తీసుకుని వచ్చుటకై వెళ్ళుచున్నాను. కనుక నీవు మరియొక విధముగా తలంపవలసిన పనియేలేదు. నేను పలుకుచున్నది ముమ్మాటికిని సత్యము. భరతుని మాటలను విని ఆ గుహుడు పరమానందభరితుడాయెను. మరల అతడు ఆ ప్రభువుతో సంతోషముగా ఇట్లు పలికెను. ఓ భరతకుమార, నిజముగా నీవు ధన్యుడవు. అప్రయత్నముగా ప్రాప్తించిన మహారాజ్యమును త్యజించుటకు సిద్ధపడుచున్నావు. వాస్తవముగా ఈ భూమండలమున నీతో సాటియగువాడు ఎవ్వడునూ లేడు. ఓ భరత, కష్టాల పాలైన శ్రీరాముని అయోధ్యకు దీసికొని వచ్చుటకు అభిలషించుచున్నావు. దీనివలన నీ కీర్తి చిరస్థాయిగా నుండును. ఈ విధముగా గుహుడు భరతునితో సంభాషించుచుండగా సూర్యుడు అస్తమించెను. చీకట్లు అలముకొనెను. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు గుహుని సమాగమముతో సంతుష్టుడై తనసేనకు విశ్రమించుటకై ఆజ్ఞ ఇచ్చెను.
పిదప అతడు శత్రుఘ్నునితో గుడి మరల తన శిబిరమునకు చేరెను. భరతుడు ధర్మనిరతుడు. సహజముగా శోకము అట్టి మహాత్ముని తాకుటయు అసంభవము. అయినప్పటికీ శ్రీరామునకు సంభవించిన ఆపదనుగూర్చి ఆలోచించుటచే అతని మనస్సు అంతులేని దుఃఖమునకు గురియాయెను. కారు చిచ్చుచే మోడువారిన వృక్షమును దానిలోపల ఉన్న అగ్ని కోటరాగ్ని దానిని ఇంకను తపమొనర్చును. అట్లే దశరథుని మృతిచే దుఃఖమగ్నుడయున్న భరతుని శ్రీరాముని వియోగాగ్ని ఇంకను శోకమునకు గురిచేసెను. సూర్యకిరణముల వేడి వలన హిమవత్పర్వతము మీది మంచు కరిగి నీరుగా ప్రవహించినట్లు భరతుని శోకాగ్ని కారణముగా అతని అన్ని అవయవముల నుండి స్వేదము ధారలుగట్టెను. కైకేయీసుతుడైన భరతుడు అంతులేని దుఃఖమనేడి పర్వతముతో ఆక్రమింపబడియుండెను. ఈ దుఃఖపర్వతము శ్రీరాముని గూర్చిన నిరంతర ధ్యానము అనెడి కఠినమైన శిలలతో గూడినది, నిట్టూర్పుల నెడిగేరి కాది ధాతువులతో విలసిల్లునది, దైన్యమనెడి వృక్షములతో నిండినది. శోకము ఆయాసము మనస్తాపము అనెడి శిఖరములతో ఒప్పునది, ప్రమోహమనెడి జంతుజాలములతో ఒప్పారునది, అంతరింద్రియముల బాహ్యేంద్రియముల సంతాపములనెడి ఔషధులతో వెదుళ్లతో రాజిల్లునది. నరశ్రేష్ఠుడైన భరతుడు దిక్కుతోచనివాడై నిట్టూర్పులు విడుచుచుండెను. అతని మనస్సు మిక్కిలి కలవరపాటునకు లోనయ్యెను. అతడు ఏమీ చేయలేని ఆ పదస్థితిలో మునిగిపోయెను. మనస్తాప ప్రభావమున అతడు ప్రశాంతికి దూరమాయెను. అప్పటి అతని మానసిక స్థితి తన గుంపు నుండి వేరైన వృషభమువలె నుండెను. మహానుభావుడైన భరతుడు ఏకాగ్రచిత్తుడై రామధ్యాన పరాయణుడై పరివార సహితుడై గుహునితో గలిసెను. ఇంకనూ అతడు శ్రీరాముని పరమైన శోకము నుండి బయటపడలేకయుండెను. అట్టి స్థితిలో తనకడకు వచ్చిన భరతుని గుహుడు పలువిధముల ఓదార్చెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 85వ సర్గము సమాప్తము.